హాయ్ అండి, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. Jyothirmai kitchen foods స్వాగతము. మరి ఈరోజు మన మన రెసిపీ వచ్చేసి ముల్లంగి సిక్స్టీ ఫైవ్ అండి. మరి సిక్స్టీ ఫైవ్ను నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముల్లంగి సిక్స్టీ ఫైవ్ అండి. మరి ముల్లంగి సిక్స్టీ ఫైవ్ ఫైవ్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేనైతే అర్ధ కేజీ ముల్లంగి గడ్డలు తీసుకున్నాను, కొద్దిగా ఉప్పు తీసుకున్నానండి, కారము, ధనియాల పొడి, ఉప్పు, శనగపిండి, కార్న్ఫ్లోర్ అండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోరు, మైదా పిండి, చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా అల్లం పేస్ట్ అండి, కావాల్సినంత కొద్దిగా కలర్ అండి, తగినంత ఆయిల్. ఇవేనండి మన ముల్లంగి సిక్స్టీ ఫైవ్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇవి పైన అంతా చెక్క తీసేసి కడిగి కోసి పెడతానండి. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాము, ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టానండి నేను, సన్నగా పొడుగా మన ముల్లంగి సిక్స్టీ ఫైవ్కు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి సన్నగా. మరి నేను ఇందులో అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను, కొద్దిగా అయితే పసుపు వేస్తున్నానండి, కొద్దిగా ధనియాల పొడి అండి, ఒక మూడు స్పూన్లు వేసానండి కార్న్ఫ్లోరు. బియ్యం పిండి అండి ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇది మైదా పిండి అండి, ఇది రెండు స్పూన్లు వేసాను. కొద్దిగా చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి ఇది కొద్దిగా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొద్దిగా వేసాను. ఉప్పు అండి ఒక స్పూన్ వేస్తున్నాను, చూసుకొని మరీ వేసుకుందాము, ఎక్కువ కాకుండా. ఇప్పుడైతే నేను కలుపుతానండి.
కొద్దిగా అయితే కలర్ వేస్తున్నానండి. కొద్దిగా కలర్ వేశాను. ఇందులో నుండి కొద్దిగా వాటర్ వస్తాయండి, ముల్లంగి కదా, వాటర్ వస్తాయి. చూసుకొని కొద్దిగా వేసుకోవాలి వాటరు. కొద్దిగా అయితే వాటర్ వేస్తానండి. కొద్దిగా అయితే గరం మసాలా వేస్తున్నానండి. కొద్దిగానే వేస్తున్నాను, మళ్ళీ ఆ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా అయితే కలిపి పెట్టానండి. ఒక పది నిమిషాలు దీనిలో పక్కకు పెడదాము. ఆ ఉప్పు కారం అనేది బాగా అది ముల్లంగి బాగా పట్టుకుంటుందండి, అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక పది నిమిషాలండి దీనిలో పక్కన పెట్టేస్తాము. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. ఆయిల్ వేసుకుందాము. స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ కావాలా. పది నిమిషాలు అయితే అయింది కదా, ఇవి బాగా నాన్నాయండి. చాలా బాగా నాన్నాయి, బాగా కూడా జ్యూస్ వచ్చిందండి బాగా. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. నేను ఇది వేస్తున్నాను.
ఒక రెండు నిమిషాలు నాక తిప్పుదామండి, అప్పుడే తిప్పకూడదు. మీరు సిమ్ కొద్దిగా తగ్గించుకొని పెట్టాలండి మంట, ఎందుకంటే మంట ఎక్కువ ఉంటే లోపల ఫ్రై కావు కదా, పైన ఒకటే ఫ్రై అవుతాయి, లోపల ఫ్రై కావు కాబట్టి కొంచెం తగ్గించి పెట్టుకోవాలి మంట. గ్యాస్ కొద్దిగా నార్మల్గా పెట్టుకోవాలన్నమాట. ఇవైతే చాలా బాగుంటాయండి. ముల్లంగి అయితే కొంచెం ఘాటు ఉంటుందని ఎవరు తినరు కదా, చేసి పెట్టారంటే అసలు మిగలవండి, తిననోళ్ళు కూడా తింటారు, అంత బాగుంటాయండి. మేము ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగానే చేసుకుంటాము. ఇవైతే బాగా ఎర్రగా అయినాయండి, రెడ్గా అయినాయి, బాగా తీసేస్తున్నాను నేను. ఈ విధంగా చేసుకోవాలండి. బాగా కొంచెము మా గ్యాస్ తగ్గించి చేసుకోవాలండి, ఎందుకంటే గ్యాస్ ఎక్కువ పెట్టుకుంటే లోపల ఫ్రై కావన్నమాట. అందుకని గ్యాస్ కొంచెం తగ్గించి చేసుకోవాలండి. ముల్లంగి అంటే చాలా అందరికీ చాలా మంచిదండి. ఎవరికైనా గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మొలలున్నా చాలా సలవ కదండి ముల్లంగి. కూరలు అవి ఇవి చేసి పెడితే తినరు కదా, ఈ విధంగా చేసి పెడితే అసలు కనుక్కొని కూడా కనుక్కోలేరండి ముల్లంగి అనేది. చాలా బాగుంటాయండి ముల్లంగి అంటే చా అన్నిటికీ మంచిది కదండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, మొలలు ఉన్న వాళ్ళకు, వేడి ఉన్న వాళ్ళకు చాలా మంచిది కదండి ముల్లంగి అంటే. ఈ విధంగా చేసినారనుకోండి ఇంకా బయట కూడా కొనరండి మీరు, ఇంకా ఇంట్లోనే తయారు చేసుకుంటారు ఇంకా మీరు. ఇంకా అన్నీ ఈ విధంగానే చేసి పెడతానండి. ఒక రెండు నిమిషాలు నాక తిప్పుతానండి, అప్పుడే తిప్పకూడదు. అన్నీ ఈ విధంగానే తయారు చేసి పెడతాను. ఇంకా అన్నీ అయిపోయినాయండి మన ముల్లంగి సిక్స్టీ ఫైవ్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.